హలో అండి, మీకు వాట్సాప్ గ్రూప్లో కానీ వాట్సాప్ చాటింగ్లో కానీ వచ్చేటువంటి ఏవైతే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మీ గ్యాలరీలో సేవ్ అయిపోయి మెమొరీ అంటే మీ ఫోన్ యొక్క స్టోరేజ్ ఎక్కువ అయిపోయి మీ ఫోన్ స్లో అవుతూ ఉంటుంది కదా. సో ఇలా చాలామంది ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు నేను కూడా చేశాను, తర్వాత తెలుసుకున్నా. మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, బట్ కొంతమందికి తెలియకపోతే ఒకసారి చూడండి. ఇది ఆ వాట్సాప్లో వచ్చేటువంటి ఏవైతే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మన గ్యాలరీలోకి సేవ్ కాకుండా వాట్సాప్లోనే ఉంటే బాగుంటుంది కదా. సో అలా ఉండాలి అంటే ఏం చేయాలి? వెరీ సింపుల్ అండి, ఒక చిన్న సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఏం చేయాలో నేను చెప్తాను. ఒకసారి మీరు వాట్సాప్ ఓపెన్ చేయండి. అందులో మీకు ఏ గ్రూపులో అయితే అంటే ఏ గ్రూప్లో నుండి అయితే మీకు ఆ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అవి మీ గ్యాలరీలోకి సేవ్ అయిపోయి ఇబ్బంది అనిపిస్తున్నాయో ఆ గ్రూప్ని కానీ ఆ చాటింగ్ కానీ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, నేను చేవెళ్ళ బ్రేకింగ్ న్యూస్ అనేటువంటి ఒక గ్రూప్ని తీసుకుంటున్నాను. తీసుకొని ఏం చేయాలి, రైట్ సైడ్లో మీరు ఆ పైన 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 చుక్కలు, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఏమైపోతుంది, అక్కడ గ్రూప్ ఇన్ఫర్మేషన్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అలా సెలెక్ట్ చేసుకొని కొంచెం ఇట్లా క్రిందికి స్క్రోల్ డౌన్ చేస్తే మీకు కింద మీడియా విజిబిలిటీ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు అక్కడ డిఫాల్ట్, నార్మల్గా అయితే డిఫాల్ట్లో ఉంటుంది. సో కింద డిఫాల్ట్ ఎస్ నో అని ఉంటుంది. సో మీరు నో పైన క్లిక్ చేసి ఓకే చేస్తే సరిపోతుంది. Very simple. ఇప్పుడు ఏదైతే గ్రూప్ ఉందో మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుర్రో ఆ సెలెక్ట్ చేసుకున్నటువంటి గ్రూప్లో నుంచి వచ్చేటువంటి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అందులోనే ఉండిపోతాయి, గ్యాలరీలోకి రావు. ఓకేనా? సో తర్వాత మీకు ఆ గ్రూప్ ద్వారా మీకు బాగా డిస్టర్బెన్స్ అవుతుంది, నోటిఫికేషన్లు వస్తూ ఉన్నాయి ఎప్పటికీ అని అనుకుంటే ఏం లేదండి, అక్కడ చూడండి మ్యూట్ నోటిఫికేషన్ కనిపిస్తుంది కదా, ఆ మ్యూట్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది, మీకు నోటిఫికేషన్లు కూడా రావు. సో మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసి వాట్సాప్ని చూసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు ఆ మెసేజెస్ కనిపిస్తాయి. సో అక్కడ మీకు గ్యాలరీలోకి రావు, ప్లస్ అక్కడ నోటిఫికేషన్లు కూడా రావు. సో కొంచెం మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా ఉంటుంది. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకే, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Thank you.